మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ రోజు అమావాస్య. చుట్టూ చీకటి తప్ప మరేమీ కనబడటం లేదు. అయినా వారు ముగ్గురు చుట్టూ పరిశీలిస్తున్నారు. వారిలో ఒకడు మూత్ర విసర్జనకని చెప్పి మంచి దిగ్గి పక్కనే ఉన్న పొదల చాటుకు వెళ్ళాడు. చాలాసేపు అతడు తిరిగి రాలేదు. అందువల్ల రంగూన్ అక్కడ మిగిలిన మరొక వ్యక్తితో, నువ్విక్కడే జాగ్రత్తగా ఉండు, నేను వెళ్ళి మూత్ర విసర్జనకు వెళ్ళిన వాణ్ణి తీసుకొస్తాను అని చెప్పి తను కూడా మంచె దిగి వెళ్ళి ఆ ప్రాంతమంతా ఎంత వెతికినా మరొక వ్యక్తి కనపడలేదు. రంగూన్ చిరాకుగా మంచెవైపు కదిలాడు. మంచె దగ్గరకు వెళ్లి చూసే సమయానికి అక్కడే ఉండమని చెప్పిన వ్యక్తి కంబలి కప్పుకొని పడుకున్నాడు. రంగూన్కి కోపం మరింత ఎక్కువైంది. కాపలా కాయమని చెబితే పడుకుంటావా అని కప్పుకొనున్న కంబలిని లాగిపడేశాడు. అప్పుడు హఠాత్తుగా ముఖానికి నీలం రంగు ముసుగు వేసుకున్న ఒక కొత్త వ్యక్తి పైకి లేచాడు. అప్పుడు రంగూన్ ఆశ్చర్యపడి, ఏయ్, ఎవరు నువ్వు? మా మనుషులెక్కడా అని ఆ కొత్త వ్యక్తిని అడిగాడు. అప్పుడు ఆ ముసుగు వ్యక్తి పక్కకు చూడు అన్నట్టు కళ్లతో సైగ చేశాడు. రంగూన్ పక్కకు చూశాడు. అక్కడ ఇతడితో పాటు అంతవరకు కాపలా కాస్తున్న వారు అపస్మారక స్థితిలో పడి ఉన్నారు. రంగూన్ తేరుకొని అత్యవసర సమయంలో కొట్టే గంటను మోగించడానికి చెయ్యి చాచాడు. అప్పుడు ఆ ముసుగు వ్యక్తి గట్టిగా రంగూన్ చెయ్యిపై ఒక దెబ్బ, మెడమీద మరొక దెబ్బ వేశాడు. అంతే, రంగూన్ కూడా స్పృహ కోల్పోయి అక్కడే పడిపోయాడు. అప్పుడు ఆ ముసుగు మనిషి రంగూన్ను తీసుకుని వెళ్లి ముగ్గురిని ఒకే చోటుకు చేర్చి కాళ్ళు చేతులు తాడుతో కట్టిపడేశాడు. ఆ తర్వాత మంచం మీదున్న కాగడా తీసుకొని 8 ఆకారంలో కొన్నిసార్లు తిప్పి కొండ కింద ఉన్న అతడి అనుచరులకు దాడికి రండి అని సైగ చేశాడు. వెంటనే కిందున్న అతడి అనుచరులు ఆయుధాలు తీసుకుని కొండపైకి వరుసగా వస్తున్నారు. వారు పైకి రావడానికి చాలా సమయం పడుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ముఖానికి వేసుకున్న ముసుగు తీసేసి తనతో పాటు తెచ్చుకున్న గోధుమ రొట్టెలను చుట్టగా చుట్టి తింటూ కూర్చున్నాడు. కొంతసేపటి తర్వాత అతడి అనుచరులు కొండపైనున్న గూడెంలోకి చేరుకున్నారు. ప్రతి ఇంటికి 4-5 మంది చొప్పున తలుపులకు ఎదురుగా నిలబడి దాడికి సిద్ధంగా ఉన్నారు. ముసుగు వ్యక్తి కాసేపు తినటమాపి తన చేతిలోని కాగడ ఊపుతూ దాడి మొదలు పెట్టండి అని తన అనుచరులకు సూచించాడు. అతడి ఆజ్ఞవగానే వారందరూ ఒక్కసారిగా గూడెంలోని ఇంటి తలుపులు పగలగొట్టి లోపలున్న వారిపై దాడి చేయటం మొదలుపెట్టారు. హఠాత్తుగా జరిగిన ఆ దాడి నుండి మా ముఠా సభ్యులు తేరుకునే సమయానికి చాలా నష్టం జరిగింది. అప్పటికే మా ముఠా సభ్యులు చాలామంది వారికి బందీలుగా చిక్కిపోయారు. మిగిలిన వారు కష్టంగా పోరాడుతున్నారు.
ఆ శబ్దాలకు నాకు మెలకువ వచ్చి బయటకు వెళ్ళి ఏం జరుగుతుందో చూడ్డానికి ఆశా నేను పడకగది నుండి బయటకు వచ్చాం. అప్పటికే మా శత్రువులు మా ఇంటి తలుపు పగులగొట్టి లోపలికొచ్చారు. నేను గోడకు వేలాడదీసిన కత్తి తీసుకుని వారి దాడిని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాను. వారితో పోరాడుతూ ఉన్నాను. చాలాసేపు పోరాడాను కాని అలసిపోతున్నాను. అప్పుడు ఎలాగైనా ఆశాను అక్కడ్నుంచి తప్పించాలి అనుకుని, ఆశా, నేను వీళ్ల సంగతి చూస్తాను, నువ్విక్కడి నుంచి పారిపోయి నీ ప్రాణాలు కాపాడుకో అని అరిచాను. ఆశ నా మాట వినిపించుకోకుండా అలాగే నన్ను చూస్తూ నిలబడి, నేను నిన్ను విడిచి వెళ్ళను అని ఆమె కాస్త భయంతో కూడిన ముఖంతో అనింది. నాకు కాస్త కోపం వచ్చింది. ఆశ, నాకేం కాదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని మరొకసారి చెప్పాను. ఆశ అలాగే నిలబడి నన్ను చూస్తోంది తప్ప ఎటూ పారిపోవటం లేదు. కొందరు ఆశాను పట్టుకోవడానికి ఆమె వైపు వెళ్లారు. వారిని నేను కాసేపు ఆపగలిగాను. కానీ నేను పోరాడుతుండగానే మరికొంతమంది వస్తున్నారు. నేను బాగా అలసిపోయి ఉండటం వల్ల పోరాటం కొనసాగించలేకపోతున్నాను. కొందరు ఆశాను చుట్టుముట్టారు. ఆశా వారికి దొరకకుండా తప్పించుకోవడానికి వెనక్కి నడుస్తూ కొండలోయగా ఉన్న ప్రాంతానికి వెళ్ళింది. ఆమెను బంధించాలనే ఉద్దేశంతో అలాగే వాళ్ళందరూ ముందుకు వెళ్లారు. ఆశా వారికి చిక్కకూడదనుకుని ఆమె చూసుకోకుండా మరొక అడుగు వెనక్కి వేసింది. అంతే, ఆమె గట్టిగా అరుస్తూ లోయలోకి పడిపోవడం, నేను వారితో పోరాడటం ఆపేసి ఆశా అని అరవటం, అప్పుడు ఎవరో నాకు వెనక నుండి తల మీద గట్టిగా కొట్టడం క్షణాల సమయంలో జరిగిపోయింది. ఆ తరువాత నేను కుప్పకూలి పడిపోయాను. నా కళ్ళు మూతలు పడుతున్నాయి. అక్కడ జరిగే శబ్దాలు వినబడుతున్నాయి. కానీ నేను వాటికి ప్రతిస్పందించలేకపోతున్నా. బహుశా ఈ పరిస్థితి నా తలకు తగిలిన దెబ్బ ప్రభావం వల్ల అనుకుంటా. మెలకువ ఉంది కానీ ఏం చేయలేకపోతున్నాను. ఆశ లోయలోకి పడిపోయిన దృశ్యం నా కళ్లకు గుర్తుకొచ్చింది. నా కళ్ళు నీరుతో నిండిపోయి మసకపరిపోయాయి. నీరు తుడుచుకోవాలని ప్రయత్నించాను. కానీ చేతులు స్పందించలేకపోవటం వల్ల అలాగే వదిలేశాను. నా చెవులు మాత్రం అక్కడి చప్పుడుని వింటున్నాయి. నేను పడిపోయిన కాసేపటి తర్వాత మా గూడెంలోని వారందరూ మా గూడెం మీద దాడి చేసిన వారికి బందీలుగా చిక్కిపోయారు. అందరికీ చేతులు వెనక్కి వంచి తాడు సహాయంతో కట్టేశారు. నాకు చేతులు కట్టేశారు. అలాగే అందర్నీ బోర్లా పడుకోబెట్టారు. అప్పుడు నా తలకైన గాయం నుండి రక్తం దారవలే కారుతూ నా కళ్లల్లో నీరులో కలిసిపోవటం వల్ల నీరులాగా ఉన్న నా కంటి మసక ఇప్పుడు ఎర్రగా రక్తం రంగులా కనబడుతూ ఉంది. మా గూడెంలో చాలామంది చనిపోయారు. మిగిలిన వారిని బంధించి ఈడ్చుకుంటూ పోతున్నారు. చివరిగా గూడెం మొత్తం అగ్నితో తగలబెట్టారు. కాసేపటి క్రితం వరకు ప్రశాంతంగా నిద్రపోతున్న ఆ ప్రాంతమంతా ఇప్పుడు భయంకరమైన అరుపులు, ఏడుపులతో నిండిపోయింది. ఆశాలేని జీవితం నాకిక అవసరం లేదు అనుకున్నాను. అందుకే వారు నన్ను ఏం చేసినా వార్ని నేను ఏమీ అనలేదు. నిదానంగా నా కళ్ళు మూతలు పడ్డాయి. ఆ తరువాత చాలాసేపు నాకు మెలకువ రాలేదు. నేను కళ్ళు తెరిచేసరికి ఒక కొయ్యదిమ్మకు తలకిందులుగా వేలాడుతున్నాను. కాళ్లకు కట్టిన తాడు కాస్త ఒక చుట్టూ తిరగటంతో చుట్టూ ఉన్న ఆ నగర జనంతో పాటు నాలాగే ఒక పెద్ద కొయ్యదిమ్మకు వేలాడుతున్న నా ముఠాలోని పురుషులందర్నీ చూసి నాకు చాలా బాధ వేసింది. నా ముఖమంతా రక్తంతో తడిసిపోయింది. నా పొడవైన జుట్టు ఆ రక్తంతో కలిసి ముఖం మీద అలా అతుక్కుని ఉన్నాయి. నేను మనసులో ఎంత బాధపడుతున్నా కూడా కన్నీరు రావటం లేదు. మనసు వైరాగ్యంతో నిండిపోయింది. నాకిప్పుడు మరణశిక్ష వేసినా కూడా ఆనందంగా స్వీకరిస్తాను. ఇక జీవించాలనే కోరిక నాకు లేదు. అందుకే నేను నిశ్శబ్దంగా వారు చెప్పేది వింటున్నాను. ఆ మైదానంలో ఒక ఎత్తైన వేదిక మీద వేసిన ఆసనాల్లో ప్రధాన ఆసనం మీద ఒక యువకుడు మరికొంతమంది అధికారులతో కలిసి కూర్చొని ఉన్నారు. అందరూ మేము చేసిన నేరాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా ముఠా సభ్యులనందరినీ కిందకు దించి కాళ్ళు చేతులు కట్టేసి ఆ మైదానంలో మా ముఠా వారిని అందరినీ చేతులు కట్టేసి మోకాళ్ల మీద కూర్చోపెట్టి వారు మాకు ఏ శిక్ష వేయాలని వారిలో వారు చర్చించుకుంటున్నారు. చాలాసేపు వారి చర్చ సాగిన తర్వాత మాకు మరణశిక్ష వేయాల్సిందిగా నిర్ణయించారు. అప్పుడు ప్రధాన ఆసనం మీద కూర్చొనున్న వ్యక్తి పైకి లేచాడు. అతడిపై గౌరవంతో అక్కడ వేదిక మీద కూర్చొనున్న అందరూ పైకి లేచి నిలబడ్డారు. ఆ యువకుడు వేదిక మీద కాస్త ముందుకు నడిచి వెళ్లి కాస్త గొంతు పెంచి చుట్టూ ఉన్న ప్రజల్ని ఉద్దేశించి, మీకు నేనిచ్చిన మాట ప్రకారం ఈ రాజ్యాన్ని ఎప్పటి నుండి పీడిస్తూ ఉన్న ఈ దొంగల ముఠాను బంధించి మీ ముందుంచాను. న్యాయ నిర్ణేతలు వీరికి మరణశిక్ష విధించాలని చెప్పారు అని మరేదో చెప్పడానికి సిద్ధమయ్యాడు. కాని ప్రజలు చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. దానివల్ల అతడు మాట్లాడడం కాసేపు ఆపేశాడు. కాసేపటి తర్వాత చప్పట్లు ఆపమని సైగ చేశాడు. ప్రజలందరూ కాసేపు నిశ్శబ్దమయ్యారు. అప్పుడు ఆ యువకుడు మాట్లాడటం ప్రారంభించాడు. వీరు చేసిన దోపిడీలకు, దారుణాలకు మరణశిక్ష సరిపోతుంది. కానీ మనం ఇక్కడ కాస్త మానవతా దృష్టితో ఆలోచించాలని అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే వీరు దొంగతనాలు చేసింది వృషణుడి నీచమైన పరిపాలనలో కాబట్టి వీరు మారటానికి ఒక అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచివారిగా మారి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఒకవేళ వీరిలో ఎవరైనా మరొకసారి దొంగతనానికి పాల్పడితే వారికి తప్పకుండా మరణశిక్ష వేస్తాను. నా నిర్ణయాన్ని ప్రజలందరూ అంగీకరిస్తారు అని ఆశిస్తున్నాను అని చెప్పి తలను వంచి చేతులు చాచి నిలబడ్డాడు. అప్పుడక్కడున్న చాలామంది ప్రజలు గట్టిగా చప్పట్లు కొడుతూ తమ అంగీకారాన్ని తెలియజేశారు. కాని కొందరు మాత్రం బాధగా ముఖం పెట్టారు. మా ముఠాను క్షమించడం వారికిష్టం లేదు. అలాగే ఆ యువకుడిని ఎదిరించే ధైర్యం లేక అలాగే బాధను అణుచుకున్నారు. అలా బాధపడుతున్నవారు మా ముఠా దోపిడికి గురై సర్వం కోల్పోయినవారు. అప్పుడక్కడున్న ప్రజలు వారి ఇళ్లకు బయలుదేరారు. ఆ యువకుణ్ణందరూ పురుషోత్తమ మహారాజు వర్ధిల్లాలి అంటూ పొగుడుతూ వెళ్లారు. అప్పటికి నాకు అర్థమైంది, ఆ యువకుడి పేరు పురుషోత్తముడు అని, వృషేనుడి స్థానంలో ఇతడు రాజు అయ్యాడు అని. మరి వృషేనుడు ఏమయ్యాడో నాకింకా తెలియదు.
నాకు తలకు తగిలిన గాయం వల్ల దిమ్మగా ఉంది. అప్పుడు రాజైన పురుషోత్తముడి ఆజ్ఞ ప్రకారం మా ముఠా సభ్యులకందరికీ చెయ్యి మణికట్టు మీద నక్షత్రపు ఆకారం పచ్చబొట్టు వేసి మా ముఠా సభ్యులను వేరువేరు బందీఖానాల్లో బంధించారు. అలా నన్ను ఒక చెరసాల్లో పడేశారు. నాకు జీవితం ఇక కొనసాగించాలని లేదు. చెరసాలలో చాలా చీకటిగా ఉంది. అక్కడ పడిపోయాను. ఆ తర్వాత నాకు చాలాసేపు మెలకువ రాలేదు. నేను చనిపోయాననే అనుమానం నాకు కూడా వచ్చింది. నాకు మెలకువ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచాను. నేనింకా బతికే ఉన్నందుకు కాస్త బాధపడుతూ ముఖం చేత్తో తాకి చూశాను. ముఖంపై ఎటువంటి రక్తపు మరకలు లేవు. నా తలమీద వెంట్రుకలు కూడా పొట్టిగా కత్తిరించేశారు. నా తలకు తగిలిన గాయాన్ని శుభ్రం చేసి ఎవరో వైద్యుడు కట్టుకట్టాడు. నొప్పి కాస్త తగ్గింది. కానీ చాలా నీరసంగా ఉండటం వల్ల కాస్త కష్టంగా లేచి పాక్కుంటూ వెళ్ళి చెరసాల యొక్క గోడకు ఆనుకొని కూర్చొనున్నాను. నేను లేచి కూర్చొని ఉండటం చూసిన ఒక భటుడు వెళ్ళి మరొక వ్యక్తిని తీసుకొని వచ్చాడు. ఆ వచ్చిన వ్యక్తి వైద్యుడిలా ఉన్నాడు. తలకు చుట్టిన వస్త్రాన్ని పరిశీలిస్తూ 2 రోజులుగా నేను స్పృహలో లేను అని, నేనిక బ్రతకడం కష్టమని అనుకున్నాడట. ఆ వైద్యుడు నన్ను బ్రతికించినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పాడు. నేను మాత్రం ఇంకా బ్రతికున్నందుకు చాలా బాధపడ్డాను. ఆ వైద్యుడు భటుడితో కొన్ని మెత్తని రొట్టెలు తెప్పించి నన్ను తినమని చెప్పాడు. నాకు బతకడం ఇష్టం లేదని, నా మార్పు కోసం ఎదురుచూసిన నా భార్య ఆశ, నాకు తోడుగా ఉన్న గూడెం ప్రజలు లేని అనాథ జీవితం నాకు అవసరం లేదని అతడికి చెప్పి మొదట నేను తినటానికి ఇష్టపడలేదు. కాని ఆ వైద్యుడు అతడి సున్నితమైన మాటలతో నాకు ఇలా హితబోధ చేశాడు. చూడు, నువ్వు చెప్పిన విధంగానే నీ భార్య నీవు మంచివాడిగా మారి మంచి జీవితం గడపాలని ఆమె కోరిక తీర్చకపోతే ఆమె ఆత్మకు ఎలా శాంతుంటుంది? అలా నీవు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయకుండానే నువ్వు మరణిస్తే నువ్వు నరకంలో పడి బాధపడతావు. నువ్వు గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకొని నీ భార్య కోరుకున్న విధంగా మంచివాడిగా మారి నీ పాపాలు కడిగేసుకునేందుకు ఆ భగవంతుడు నీకు పునర్జన్మలాంటి ఈ అవకాశమిచ్చాడు. ఇలాంటి అవకాశాన్ని నువ్వెందుకు వృధా చేసుకుంటావు? దయచేసి నా మాట విని ముందు ఈ రొట్టెలు తిను అని ఆ వైద్యుడు నాకు చెప్పాడు. ఆయన చెప్పింది చాలా వరకు నాకు నిజాలుగా అనిపించాయి. నాలో నేను జీవించాలి అనే కోరికను ఆయన మాటల చేత మొలకెత్తేలా చేశాడు. నేను రొట్టెలు తీసుకుని తినటం ప్రారంభించాను. ఆ రొట్టెలు తిని కొన్ని నీరు తాగిన తర్వాత నాకు కాస్త మాట్లాడడానికి శక్తి వచ్చింది.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.